అందరికీ నమస్తే అండి. అనగనగా ఒక పేదవాడు రూపాయే జీతం తీసుకుంటారు. కేవలం ఇరవై రూపాయల వాటర్ బాటిల్ మాత్రమే, కిన్లీ వాటర్ మాత్రమే తాగుతారు. అలాగే పెద్దగా దుబారా ఖర్చు చేయరు. ఆయన నిలబెట్టిన అభ్యర్థులందరూ పేదవాళ్ళే, ఆర్థికంగా అంతంత మాత్రం ఉన్నవాళ్ళే, సౌమ్యులు. సో పేదవాళ్ళకి పెత్తందారులకు పోటీలో భాగంగా పేదవాళ్ళకు ప్రతినిధి ఆయన, బీదవరపులు, అవతల వాళ్ళందరూ పెత్తందారులు. ఇవి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే చిలక పలుకులు, బీద పలుకులు. సో ఈయన రుషికొండ ప్యాలెస్ అనే ఒక మహాభవంతి నిబంధనలకు విరుద్ధంగా, పర్యావరణ అనుమతులు లేకుండా, కోర్టు అనుమతులు పూర్తి స్థాయిలో లేకుండా, అధికారం చేతిలో ఉంది కదా, ఎవరు అడ్డుకోరు కదా అని చెప్పి విశాఖలో సముద్ర తీరంలో ఒక కొండ పైన పర్యావరణాన్ని ధ్వంసం చేసి విధ్వంసం సృష్టించి ఐదు వందల కోట్లతో ఒక భవంతిని కట్టుకున్నారు. ఐదు వందల కోట్లతో భవంతిని కట్టుకోవడం తప్ప రైటా అని మాట్లాడుకోవడం మాట్లాడుకునే ముందు నిబంధనలకు విరుద్ధం, పర్యావరణ విధ్వంసం, కొండపైన బిల్డింగులు కట్టే హక్కు ఎవడిచ్చాడు కదా, ఇవన్నీ తప్పులు. ఇన్ని తప్పులు చేసి పోనీ ఏమైనా సాదాసీదాగా ఏమైనా కట్టారా అంటే కట్ల. లక్షలాది కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎవరి సొమ్మండి? ఎన్ని పాపాలు బయటకు వస్తున్నాయో తెలుసా? నేను అసలు వైసీపీ వాళ్ళకి నెగిటివ్గా వీడియోలు చేయడం మానేద్దాం అనుకున్నా. ఎందుకులే ఓడిపోయారు కదా, ఇంకా ఓడిపోయిన వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి ఆ పార్టీ గురించి ఎందుకు నేను నెగిటివ్గా వీడియోలు చేయడం, ఈ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే చేద్దామని చూస్తున్నా. కానీ వాళ్ళు చేసిన పాపాలు బయటకు వస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. మా నమ్మకం నువ్వే జగన్ అనే బోర్డులు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టారు. చూడండి, మన ఊర్లో ఎన్నికలకు గత రెండేళ్ల ముందు నుంచి కూడా ఎక్కడికక్కడ మా నమ్మకం నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్ బోర్డులు వచ్చాయి కదా, వాటన్నిటికీ ప్రభుత్వ సొమ్మే ఖర్చు పెట్టారు, వందల కోట్లు తగలెట్టారు. సో ఇప్పుడు మీరు పక్కన ఫోటోలు చూడండి, రుషికొండ ప్యాలెస్. ఈరోజు రుషికొండ ప్యాలెస్, ఈరోజు సండే కదా, అందరికీ పబ్లిక్కి వెళ్ళే అంటే ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన ఘనకార్యం కదా, నిబంధనలకు విరుద్ధంగా కట్టారు కదా, మరి ఆ కట్టింది ఎలా కట్టారో చూస్తే బాగుంటుందిలే, చూపిద్దాంలే అని చెప్పి సాధారణ జనాలకు కూడా ఈరోజు వదిలేరు. వెళ్ళి మంచి మంచి ఫోటోలు బయటకు వస్తున్నాయి. వీలంటే వీలైతే వైజాగ్ దగ్గరలో వాళ్ళు వెళ్ళి చూడండి, ఆ రాజా మహారాజా ప్యాలెస్ని ఎలా కట్టుకున్నారో ప్రభుత్వ డబ్బులతో. ఆ కట్టుకోవడం తప్పు కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, అలా కట్టుకోవడం తప్పు కాదు. కానీ మన రాష్ట్ర పరిస్థితి బాగులేనప్పుడు అంత విశాలమైనది, అంత భారీగా, అంత ఎక్స్పెన్సివ్తో అవసరం లేదు. పైగా నిబంధనలకు విరుద్ధం, పర్యావరణ విధ్వంసం అన్నీ జరిగాయి. ఒక్కొక్క ఫోటో చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి అంటారు చూడండి, అలా ఉంది. ఆ బాత్రూమ్ చూసారా, కింద స్నానం చేస్తే అదేమో బాత్ టబ్బు, ఆ ట్యాప్ ఉంది, కింద పైన ఫ్యాన్ ఉంది, ఆ ఫ్యాన్ పైన ఏమో ఒక సెంట్రల్ ఏసీ అనుకుంటుంది, ఆ పైన ఏమో లైటింగు. అసలు మామూలుగా ఉందా మరి? ఐదు వందల కోట్లు కాకపోతే తక్కువ అవుద్దా? ఇరవై ఆరు లక్షలంట కమోడ్. మరి అక్కడ కింద కూర్చుంటే ఏమవుద్దా? కింద దూది మీద కూర్చున్నట్టు ఉంటుంది ఏమో మరి. ఇరవై ఆరు లక్షలు పెట్టి కమోడ్ కట్టారంట చూడండి అది. అలాగే ఆ ప్యాలెస్లోకి ఎంటర్ అయ్యేది చూసారా, ఆ టైల్స్, ఆ లైటింగు, ఆ శాండిల్ లైట్లు, బీభత్సం కదండి అసలు. సో ఆ ప్యాలెస్ లోపలికి ఎంటర్ అయ్యే భవంతి ఎంట్రన్స్ ఏమో ఈ ఫోటో అనమాట ఇది. అలాగే ఎంట్రన్స్ మెయిన్ ప్రధాన ఎంట్రన్స్ గుమ్మం చూడండి, ఒక పెద్ద వైట్ కలర్లో భలే ఉంది. సో అసలు ఆ ఇంటీరియర్ కానీ, ఆ డిజైన్లు కానీ, ఆ ఎక్స్పెన్సివ్ కానీ ఎవరు కట్టిన వాళ్ళు మామూలు మామూలు విషయం కాదు. సాధారణంగా ఇటువంటి ఆలోచనలు ఎవరికి రావు. మన డబ్బులు కాదు, మన సొంత డబ్బులు, మనం కష్టపడినవి, మన చెమట చిందించినవి, మనం కష్టపడిన డబ్బులు అయితే అరే బాబు చూసి కట్టండి రా, కొంచెం కష్టపడి సంపాదించిన డబ్బులు రా, కొంచెం లో బడ్జెట్లో వెళ్ళిపోదామని ఉంటుంది. కాదు, మన డబ్బులు కాదు, జనం డబ్బులు అక్రమంగా దుబ్బేస్తున్నాం. మద్యం ద్వారా ధరలు పెంచి దొబ్బేస్తున్నాం, పెట్రోల్ ధరలు పెంచి దొబ్బేస్తున్నాం, నిత్యావసరాల ధరలు పెంచి దొబ్బేస్తున్నాం, అవసరమైతే చెత్త పన్నేసి దొబ్బేస్తున్నాం. రకరకాలుగా జనం కష్టం నుంచి, జనం చెమట నుంచి వచ్చిన డబ్బులు కదా, అనుభవిద్దాం. అధికారం ఉంది, విలాసంగా ఉందాం. మనల్ని ఎవడు అడుగుతాడు? ఎవడైనా అడిగితే వాడి మీద కులం కులం ముద్ర వేసేద్దాం, ఇంకా అడిగితే సిఐడి కేసులు పెట్టేద్దాం, ఇంకా అడిగితే వాడు టీడీపీ వాడు చంద్రబాబు ఏజెంట్ అని చెప్పేద్దాం, ఇంకా అడిగితే నోరేసుకొని పడిపోదాం, లేదా ఇంటికి వెళ్ళి కొట్టించేద్దాం. అదేగా గత గతంలో జరిగింది. ఆ మదంతో కళ్ళు నెత్తికెక్కి ఆ అధికార మదాన్ని వాడుకొని ఐదేళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోయారు. అసలు ఈ ఇవన్నీ చూస్తుంటే కోపం రావట్లేదా? నాకైతే వస్తుంది. ఎందుకంటే జనం సొమ్ము ఇలా ఖర్చు పెట్టడం, ఆయన సొంత డబ్బులతో ఆయన ఖర్చు పెట్టుకొని తప్పేం లేదు. ఇప్పుడు సీఎంలు అన్నాక సీఎం గారికి ఒక క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, ప్రభుత్వ డబ్బులతో కడతారు, కానీ బడ్జెట్ లిమిట్ ఉంటుంది. ఏమండి, ఈ ఐదు వందల కోట్లు రిషికొండ ప్యాలెస్ పెట్టే బదులు కట్టే బదులు జిల్లాలు విభజించారు కదా, ఇరవై ఆరు జిల్లాలు, ఒక్కో జిల్లాకి పది కోట్లు ఇవ్వచ్చుగా. ఒక్కో జిల్లాకి ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై ఆరు పదులు రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెడితే ప్రతి జిల్లాలో శాశ్వత భవనాలు వచ్చేవి. కలెక్టరేట్లు, జడ్పీ ఆఫీసులు, ఎస్పీ ఆఫీసులు శాశ్వత భవనాలు వచ్చేవి. జిల్లాలు విభజించారు. జిల్లాల్లో భవనాలకి, జిల్లా సచివాలయాలకి కలెక్టర్లు ఉండడానికి సరైన వసతులు లేవు. అద్దె కొంపల్లో ఉంటున్నారు, అద్దె బిల్డింగుల్లో ఉంటున్నారు. ఆ అద్దెలు చెల్లించలేక ఆ బిల్డింగ్ ఓనర్లు వచ్చి తిడుతున్నారు, తాళాలు వేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ వీళ్ళు మాత్రం వందల కోట్లు తగలెట్టి బిల్డింగులు కట్టుకున్నారు రిషికొండ కొండ మీద. తప్ప రైటా?
కోపం కోపం రావట్లేదా? వస్తుంది. అంటే వాళ్ళు దిగిపోయారు కాబట్టి మనం ఎన్నైనా మాట్లాడొచ్చని కాదు, కానీ చేసిన పాపాలు గుర్తొస్తే కోపం వస్తుంది. ఇన్ని పాపాలు చేశారా, ఇన్ని పాపాలు చేశారా అని. ఏం చేశారండి రాష్ట్రాన్ని గత ఐదేళ్ళలో? ఎంత దారుణంగా పరిపాలించారండి. ఆ పదకొండు సీట్లు కూడా అనవసరమేమో అనిపిస్తుంది నాకు. అనిపించేది కనీసం యా అరవై సీట్లు అరవై సీట్లైనా ఉండాలి, యాభై నుంచి అరవై సీట్లైనా ఉండాల్సింది. పాపం గట్టి ప్రతిపక్షం ఉండాలి. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో కొంత కష్టపడ్డాడు కదా, గట్స్ ఉన్న నాయకుడు కదా, సో మాస్ క్రేజ్ ఎక్కువగా ఉంది కదా, అలాంటి అటువంటి వ్యక్తి కనీసం ఒక యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటే బాగుంటుంది, ప్రభుత్వాన్ని రఫాడిస్తాడు అనిపించేది. కానీ ఈ ఎప్పుడైతే వీళ్ళు చేసిన పాపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయో, మా నమ్మకం నువ్వే జగన్ అనే బోర్డుల ఏర్పాటుకి పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు తగలెట్టారు. సొంత డబ్బా కొట్టుకోవడానికి అంత ఖర్చు పెట్టారు. సాక్షి పత్రికకు సర్క్యులేషన్ పెంచుకోవడానికి యాడ్లు ఇవ్వడానికి వేల కోట్లు తగలెట్టారు. ఆయన నివాసం ఉండడానికి నిబంధనలకు విరుద్ధంగా ఐదు వందల కోట్లు తగలెట్టారు. ఎవరు సొమ్మండి? కక్ష సాధింపులకి లాయర్లకు ఫీజులు ఇవ్వడానికి వందల కోట్లు తగలెట్టారు. తన పార్టీకి సేవ చేసిన వాళ్ళకి, తన సొంత మనుషులకి సహోదరుల పదవులు ఇచ్చి కోట్లాది రూపాయలు తగలెట్టారు. ఎవరు సొమ్మండి ఇది? ఇవన్నీ తప్పులు కాదా? ఇవన్నీ పాపాలు కాదా? అసలు మామూలుగా లేదనమాట. అసలు చెత్త పరిపాలన. నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత వరస్ట్ పరిపాలన ఎవరు చూడలే. అందుకే అంత సంచలన తీర్పిచ్చారు ప్రజలు. వైసీపీ ఎందుకు ఓడిపోయింది, ఎందుకు ఓడిపోయింది, ఎంత దారుణమైన తీర్పు ఎందుకు వచ్చిందని ఒక్కోసారి నాకు కూడా కొడుతుంది. ఏముందిలే చాలా కారణాలు ఉన్నాయిలే అనుకున్నా, కానీ పరిపాలన చెత్తగా ఉందన్నమాట. చెత్తలోనే చెత్త, the worst. ఇంతకన్నా వరస్ట్ పరిపాలన ఇంకెక్కడా ఉండదు బహుశా. ఒక్కసారి వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి, గత ఐదేళ్లలో ఏమేం చేశారు, ఏ విధంగా పరిపాలించారని చూసుకోండి. ఆ పార్టీలో కూడా కొంతమంది మంచి నాయకులు ఉన్నారు, వాస్తవానికి దగ్గరగా ఆలోచించే నాయకులు ఉన్నారు, తప్పులు అంగీకరించే నాయకులు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఒక్కసారి సమీక్షించుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. గత ఐదేళ్లలో ఏం చేశారు? ప్రజలకు డబ్బులు ఇచ్చారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, వాళ్ళని మేపి మీకు నచ్చిన పాపాలు మీరు చేసుకున్నారు. అంటే వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తారా? తప్పు కదా. అందుకే ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఈ పాపాలన్నీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇంకా బయటపడుతూనే ఉంటాయి. బయటపడే కొద్దీ మీకు ఒక్కొక్క సీటు ఒక్కొక్క సీటు తగ్గిపోద్ది.